Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డీపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, నేను వీడియోస్ పెట్టాక కలకడ మార్కెట్ ధరలు అయితే పెరిగింది. తర్వాత అనంతపురం మార్కెట్ ధరలు పెరిగాయి కదా ఫ్రెండ్స్. అవి ఎంత ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 20వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 800 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నేను పెట్టినప్పుడు 650 ఉండింది, ఇప్పుడు 800 అయితే టాప్ ధర పడింది కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే పలమనేరు అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్సు. చూసారు కదా, రేట్లు అనేది భారీగా పెరిగాయి అన్నమాట. ఇంకా వడ్డీపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 700 అయితే టాప్ ధర పోతున్నాయి. వడ్డీపల్లి మార్కెట్ 700 టాప్ ధర. పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి పలమనేరు మార్కెట్. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500, 650 రూపాయలు పలమనేరు మార్కెట్ టమాటా ధరలు 15 కిలోల బాక్స్. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100 ఎక్కువగా మార్కెట్ అనేది పోతుంది. 1200 ఈరోజు అయితే కనుక 1300 అయితే టాప్ ధర పోయింది మదనపల్లి మార్కెట్. 1300 అయితే మదనపల్లి మార్కెట్ టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు అన్ని మార్కెట్లు చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఈ 1300 కూడా ఒక లాట్ రెండు లాట్లు కాదు, 10 లాట్ల వరకు అయితే పడినాయన్నమాట మదనపల్లి మార్కెట్లో. అనంతపురం మార్కెట్లో అయితే కనుక 1000 రూపాయలు అయితే రెండే రెండు లాట్లు పడినాయన్నమాట. ఇలాగ అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది టాప్ ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. కొద్దిగా స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, రేట్లు కూడా సూపర్గా పోతున్నాయి అన్నమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.